ఇప్పుడు మీరు గమనిస్తే గత పది పదిహేను రోజుల అసలు అక్కడ ఏం జరుగుతోంది మాచర్లంటే మాచర్ల సెంటర్కి గానే మొత్తం ఎల్లో మీడియా కానీ ఆ పార్టీ కానీ టీడీపీ కానీ నడుపుతున్నారు ఒక ఎమ్మెల్యే టార్గెట్ గా పెట్టుకుని ఈ నేపథ్యంలో రెండు చెప్పారు ఒకటి ఎన్నికల కమిషన్ అనేది ఏదైతే అంపైరింగ్ రోల్ చేయాలి ఇక్కడ ఒక నిష్పక్షపాతంగా అటు ఇటు సైడ్ తీసుకోకుండా చేయాలి చేస్తాదనే మా ఆశ చేయాలనే మా కోరిక అందుకోసమే ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి దగ్గర నుంచి కూడా మీరు గమనిస్తే మా పార్టీ కానీ అధికారంలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారితో సహా డిస్టెన్స్ అయ్యాం అప్పటికీ అక్కడ అలాగే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇద్దరికి సమానంగా ఉండే రకం ఏది తీసుకుంటున్నా కరెక్ట్ అనుకుంటున్నాం కానీ దురదృష్టవ ఈ ఎన్డీఏ అని ఫామ్ అయినప్పటి నుంచి ఆ తర్వాత పైన ఎక్కడైతే సెంటర్లో బీజేపీ ఉన్నదంత పొత్తు పెట్టుకున్నప్పుడు నుంచి ఎన్నికల కమిషన్కు ఆ బాబు దోమపోట్లాగా బాము బాబు బాబు కాటో లేక బాబు వైరస్ ఏదో సోకినట్టుంది ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని అనిపిస్తుంది అది ఎంతవరకు పోయిందంటే ముందు అనుమానంగా ఉండదు ఇప్పుడు నిజమని కూడా అనిపించే రకంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు ఆల్ ప్రాక్టికల్ పర్పసెస్ ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారంటే ఎన్నికల కమిషన్ నడుపుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కాదు ఎక్కడైనా సరే అది ఎంత జోక్యం చేసుకుంటోంది ఇప్పుడంటే ఇప్పుడు మీదన్న ఈ కేసుకు సంబంధించి మాచర్ల కేసులో కూడా అది కనిపిస్తుంది అక్కడ ఆ రోజు ఈవీఎం జరిగిన సంఘటన ఏదైతే ఉందో మీద మీరు పోవడానికి అసలు ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది దాని లేదు అలాంటి వీడియోలు మిగిలినవి ఎందుకు రిలీజ్ చేయరు అంటే వాటిని రిలీజ్ చేయరు ఎలక్షన్ కమిషను నువ్వు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నావు అంటే ఎక్కడెక్కడ ఈవీఎంలు డ్యామేజ్ అయినా ఉన్నాయో అవన్నీ ఎన్నో బయట పెట్టాలి బయట పెడుతూ దానికి ముందు తర్వాత జరిగినవి ప్రెమిసెస్లో ఏం జరిగిందో కూడా బయటకు రావాలి అది ఎందుకు చేయట్లా ప్లస్ ఆ వీడియో బయటకు వచ్చింది ఎట్లా వచ్చింది వీడియో బయటకు వచ్చిందంటే మాకు తెలియదు సంబంధం లేదనం కాకుండా ఇమ్మీడియట్ సీరియస్ కేసు పెట్టాలన్నా లేదా కేవలం ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతాం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటే మమ్మల్ని ఎట్లయితే అడుగుతారు అడిగేవాళ్ళు ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో అన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి కాబట్టి ఎన్నికల కమిషన్ అడుగుతాం అడిగాము సమాధానం లేదు అదే మాచర్ల కాన్స్టెన్స్లో ఇంకా ఐదు ఆరు చోట్ల ఈవీఎంలు డ్యామేజ్ అన్నారు మరి అవన్నీ ఎందుకు బయట ఫీట్ రిలీజ్ చేయట్లా ఇదే ఫాల్వాయ గేట్ ఎక్కడ అంటున్నారో బయట వీడియోలు మేము చూపించాము ఎన్నికల కమిషన్కి ఇచ్చాము లో అడ్డంగా కొడుతున్నారు న్యూట్రల్ ఓటర్స్ కానీ వైఎస్ఆర్సీపీ ఓటర్స్ కానీ లేకపోతే ఎస్సీ బీసీ మైనారిటీలకు చెందిన ఓటర్లను కానీ రానివట్ల టీడీపీ వాళ్ళు అడ్డంగా కొడుతున్నారు ఈ కొడుతున్న వాటి అన్నిటి గురించి దాని గురించి ఏం తీసుకున్నారు అన్నిటికంటే ముఖ్యంగా ఎవరు రీపోలింగ్ అడుగుతారు బాధితులు అడుగుతారు ఎందుకు టీడీపీ అడగట్లా ఎందుకంటే వాళ్ళ కంఫర్టబుల్గా ఉంది కాబట్టి గుద్దుకున్నారు కాబట్టి అడ్డంగా వేసుకున్నారు కాబట్టి రిగ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అడగట్లా అఫెక్ట్ అయినా కాబట్టి మా వాళ్ళు అడుగుతున్నారు దానికి ఆన్సర్ ఇవ్వాలంటే నువ్వు అన్ని వైపులో చూస్తే తప్ప ఆన్సర్ ఇవ్వలేనప్పుడు ఏకపక్షంగా పోయి కేసు పెట్టి దాని మీద ఇంటీరియం బెయిల్ తెచ్చుకొని అంతవరకు ఎన్నికలు అయ్యేంతవరకు కూడా ఏ యాక్షన్ తీసుకోవద్దని కోర్టు నుంచి తెచ్చుకుంటే కోర్టును కూడా మోసం చేసే రకంగా కోర్టు డైరెక్షన్ వచ్చిన తర్వాత పాత కేసులు తీసి దాంట్లో మళ్ళీ ముద్దాయిగా పెట్టి త్రీ నాట్ సెవెన్ పెట్టి ఓ సీఐ పది రోజులు ఎక్కడినిదోతున్నాయండి ఆ సి అతనికి అప్పుడే దెబ్బ తగిలింటే అప్పుడే కదా కేసు ఇది కావాలి త్రీ నాట్ సెవెన్ ఇప్పుడు అది పెట్టి అది కూడా ఇప్పుడు కోర్టు వచ్చిన తర్వాత మళ్ళీ మూడు కేసులు దొంగతాం అంటే వస్తే అరెస్ట్ చేయాలని ఈరోజు దాంట్లో కూడా ఇచ్చినట్టుంది మళ్ళీ పెడతానో తెలియదు ఇంకొన్ని కేసుల్లో ఈ విచ్ఛంటింగ్ కానీ లేదంటే విండిక్టివ్ కక్ష సాధింపుతో కానీ ఎన్నికల కమిషన్ పోవాల్సిన అవసరం ఏమి వచ్చింది దానికి ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేస్తున్న ఇప్పుడు పోలీస్ యంత్రాంగం ఎందుకు పోతుంది ప్రజలు ఆలోచించాలి దీని గురించి ఇంతకంటే క్లాసిక్ కేసు ఎక్కడైనా ఉంటుందో మేము వేగ్గా అనట్ల రెండవది ఆ సీఏ తరఫున ఒక అనాథరైదుడు ప్రైవేటు ఒక అడ్వకేట్ లాయర్ వచ్చేసి తను రిప్రజెంట్ చేస్తారు గవర్నమెంట్ దీని నుంచి ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఎట్లా వచ్చాడు తెలియదు అసలు ఎంతవరకు పోతున్నారంటే బెయిల్ ఇచ్చిన తర్వాత అతను నర్సరావుపేటకు వస్తే అక్కడే కోర్టు గైడ్ లైన్స్ కూడా చెప్పింది నర్సరావుపేటలో ఉండు కిందికి పోవద్దని అక్కడ అతను సర్వేలెన్స్ పెట్టండి అంటే మేము సర్వేలెన్స్ పెట్టడానికి అతను ఇక్కడ లేడు కాబట్టి కాబట్టి అతను పిలిపించండి మేము సర్వేలెన్స్ పెట్టాలి కదా అంటే అది వయలేషన్ అంట ఏమన్నా అర్థం ఉందండి ఇది అంటే ఆ కి ఎందుకు పుష్ చేస్తున్నారు పోనీ అందరి మీద ఇదే చేస్తున్నారా మరి తాడిపత్రిలో నాకు తెలిసే ఆ అభ్యర్థి మీద కేసులు ఉన్నట్టున్నాయి కేసులు ఉన్నాయి జోలికి పోవట్లా అక్కడ నాన్ పెట్టచ్చు పెట్ట చేసి అక్కడ చేయట్లా ఒక్క మాచర్ల మీదే ఇది పెడుతుంది ఇంకా అనుమానాలు రావా అనుమానాలు రావడమేంది రుజువు కావట్లేదు అక్కడ పూర్తిగా కక్ష సాధింపుతో చంద్రబాబు ఎట్లంటే ఆయన రిమోట్ కంట్రోల్తో ఆయన కానీ ఆయనకు కావాల్సిన వాళ్ళు కానీ ఆ పార్టీ నాయకులు కానీ అన్నదానికి తగినట్టే ఎన్నికల కమిషను లేదా దాని ఆధ్వర్యంలో పనిచేస్తున్న పోలీస్ యంత్రం కానీ ఇతర అధికారులు కానీ పనిచేస్తున్నారేమో వ్యవహరిస్తున్నారేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది సో ఈరోజు రాల నిజంగా ఈవీఎం డ్యామేజ్ పోనీ పిఓ ఏమైనా రాశాడా పిఓ బుక్ మెయిన్ క్రైటీరియా అయినప్పుడు ప్రాతిపదిక అయినప్పుడు పోలింగ్ ఆగిందని కానీ ఇంకోటిని రాశారు మస్ట్ రోజు కేసు పెట్టారు అన్ఐడెంటిఫైడ్ అని కానీ లేదా పాల్వాయిగా అడ్మిషన్ దాంట్లో లాక్బుక్లో రాలే కదా అదే కదా యాడ్స్టిక్ మీకు ఒక వీడియో పోనీ ఆ వీడియో నువ్వే ఒప్పుకుంటాండవు ఈసీ మాకు తెలియదు అది అది ఎట్లా బయటకు వచ్చిందని మరి ఒరిజినల్ ఏముంది తీ రిలీజ్ చెయ్యి దాంతోపాటు మిగిలిన ఆరు ఏడు అన్నీ రిలీజ్ చేయి తెలిసిపోతుందిగా ఏం జరిగింది అక్కడ మరి అక్కడ కూడా అదే న్యాయం అప్లై చేయాలిగా పోనీ సహజ న్యాయం ప్రకారం చూసినా రీపోలింగ్ అడిగిన వాడు రీపోలింగ్ అడిగిన వాడు టీడీపీ ఎందుకు రీపోలింగ్ అడగట్లేదు ఎందుకు అంటే కంఫర్టబుల్గా ఉంది కాబట్టి మా అభ్యర్థి ఎందుకు అడిగాడు అన్యాయం జరిగిందని కాబట్టి ఏ రకంగా చూసినా కామన్ తో ఆలోచించిన రూల్ బుక్ రూల్ బుక్ ప్రకారం చూసినా ఏ రకంగా చూసినా కూడా తప్పుడు దీంట్లోనే ఎన్నికల కమిషన్ కానీ ఆ అధికారులు కానీ పోయినా స్పష్టంగా కనపడుతున్నప్పుడు మా డిమాండ్ మళ్లీ తెలుస్తున్నాం ఇప్పటికైనా సరే ఎక్కడెక్కడ ఈవీఎం డ్యామేజ్లో మొత్తం అంతా ఇవ్వండి అలాగే ప్రెమిసెస్లో జరిగిన గొడవలు కానీ మా వాళ్ళని తరిమి తరిమి కొట్టినవి కానీ అలాగే లాండ్ ఆర్డర్ బయట తగినవి వీడియోలు వేసి చూపిస్తున్నాం పట్టించుకోవట్లేదు ఇచ్చాము ఈసీకి వాటి మీద కూడా ఏవైతే భయభ్రాంతులు చేసే ఓటర్లు రాయకుండా అవన్నీ కూడా ఎన్నికల ప్రాసెస్ని దెబ్బతీసినట్టే కదా మరి వాటి మీద ఏం కేసులు పెట్టారు ఏం యాక్షన్ తీసుకున్నారు సో ఇవన్నీ ఈ ప్రశ్నలన్నిటికీ ఎలక్షన్ కమిషన్ ఆన్సర్ ఇవ్వాల్సింది ఏదైతే నేను ఇంత అన్నట్టు ఇన్ఫెక్ట్ అయిందో బాబు వైరస్తో అది ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత దాని మీద ఉందని మేము అనుకుంటున్నాం